హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో ఈజీగా తక్కువ టైంలో చేసుకునే ఒక prasadam recipe కోసం తెలుసుకుందాం. అదేనండి bellam aaridi. ఈ రెసిపీని ఈ విధంగా చేసి చూడండి, సింపుల్గా చేసుకోవచ్చు. దీనికోసం ఒక చిన్న టీ గ్లాసులో రైస్ని తీసుకొని ఒకసారి బాగా కడిగి అందులోకి వాటర్ యాడ్ చేసుకొని ఒక గంట పాటు నానబెట్టుకోవాలి. రైస్ అనేది త్వరగానే నానిపోతుంది. ఒక గంట తర్వాత చూడండి, రైస్ అనేది ఈ విధంగా బాగా నానింది కదా. ఇప్పుడు ఇందులో నుండి వాటర్ అంతా కూడా తీసేసి ఒక మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఈ విధంగా రైస్ వేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్ల వరకు వాటర్ యాడ్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక గిన్నె పెట్టుకొని 6 గ్లాసుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. అందులోకి ఒక కప్పు వరకు కొబ్బరి, అలాగే 2 స్పూన్ల వరకు శనగపప్పు నానబెట్టి వేసుకోవాలి. వాటర్ అనేది ఈ విధంగా మరుగుతున్నప్పుడు ఇందులోకి బెల్లం యాడ్ చేసుకోవాలి. డైరెక్ట్గా వేసుకోవచ్చండి, కాకపోతే బెల్లంలో కాస్త ఇసుక ఉంటుందని నేను పక్కన మరిగించి వేసుకున్నాను. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వరకు బెల్లం అయితే సరిపోతుంది. స్వీట్నెస్ ఎక్కువ కావాలంటే 3 గ్లాసుల వరకు తీసుకోండి. ఈ విధంగా బెల్లం వాటర్ మరుగుతున్నప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న బియ్యపిండిని వేసుకొని కలుపుతూ ఉడికించుకోవాలి. ఈ విధంగా ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ఇందులోకి పాలు యాడ్ చేసుకోవాలండి. ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసులు పాలు వేసుకుంటే బాగుంటుంది. పాలు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. పాలు వేయడం వల్ల ఆరిది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఇందులోకి ఒక చిటికెడు సాల్ట్, అలాగే ఒక స్పూన్ వరకు యాలకుల పొడి వేసుకొని కలుపుతూ మరో 3 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అలా కలుపుతూ ఉండాలండి, లేకపోతే అడుగు పట్టేస్తుంది, ఉండలుగా అయిపోతుంది. ఈ విధంగా ఒక 3 నిమిషాల పాటు ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. అంతేనండి, సింపుల్గా చేసి చూడండి, చాలా బాగుంటుంది. వేడివేడిగా ఉన్నప్పుడు తింటే ఇంకా బాగుంటుంది.